Pawan కళ్యాణ్ సిన్సియారిటీకి అందరూ ఫిదా అయిపోతున్నారు. Pawan వెంటుంటే చాలు, అధికారంలో ఉన్నా లేకపోయినా మళ్ళీ భవిష్యత్ నాయకుడు పవనే అంటూ గట్టిగా ఫిక్స్ అయిపోతున్నారు. ఇప్పుడు వైసీపీలో ఉన్న అసంతృప్తి నేతలు కానీ, కొత్తగా రాజకీయాల్లోకి రావాలనుకున్న నేతలు కానీ మొత్తం అందరూ Pawan వైపే చూస్తున్నారు, Janasena నే ఎంచుకుంటున్నారట. దీనికి నిదర్శనం వైసీపీలో ఉన్న ఎక్కువ మంది నాయకులు ఇప్పటివరకు వెళ్ళిన వాళ్ళు, అలాగే వెళ్ళాలి అనుకుంటున్న వాళ్ళు, బాలినేని శ్రీనివాసరెడ్డి కానీ, సామినేని ఉదయభాను కానీ ఇలా చాలామంది ఇప్పటికే వెళ్ళిపోయారు. అలాగే ఇప్పుడు తాజాగా గంది శ్రీనివాస్ కూడా అదే బాటలో ఉన్నారు, భీమవరానికి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే అనేది. అంటే వీళ్ళందరూ ఎందుకు Pawan కళ్యాణ్ వైపు మొగ్గు చూపుతున్నారు, ఎందుకు పవన్కే ఫిక్స్ అవుతున్నారు అంటే Janasena ని ఒక మంచి భవిష్యత్తు ఉన్న పార్టీగా వీళ్ళందరూ ఆలోచిస్తున్నారు అనేది. అంటే Pawan కళ్యాణ్ ఒక సిన్సియర్గా ముందుకు ఎఫర్ట్ పెడుతున్నారు. ఒకప్పుడు లడ్డు విషయంలో కానీ, అప్పట్లో తిరుపతి లడ్డూకి సంబంధించి ఆయన చాలా సీరియస్గా వ్యవహరించారు, తొక్కిసలాటకు సంబంధించి చాలా సీరియస్గా వ్యవహరించారు. అప్పట్లో ఏకంగా చైర్మన్ని, ఈఓని క్షమాపణ చెప్పాలన్నారు. తర్వాత మొన్న లా అండ్ ఆర్డర్ విషయంలో ప్రశ్నించారు, హోంశాఖను ప్రశ్నించారు. నేను కనుక హోంశాఖలో ఉంటే వేరే విధంగా ఉండేది అన్నారు. అలాగే గంజాయిని ఇంకా పూర్తిగా కంట్రోల్ చేయండి అని చెప్పి చెప్పుకొచ్చారు. ఇలాగ అంటే ఆయన కనుక రాజకీయాల మీద పూర్తిగా దృష్టి పెడితే చాలా సిన్సియర్గా ఉంటారు, చాలా సీరియస్గా ఉంటారు, ఎక్కడా తలగ్గరు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికే ఆయన దగ్గర ఉన్న పంచాయతీరాజ్ శాఖ కానీ, అటవీ శాఖ కానీ మొత్తం 5 శాఖలు ఉన్నాయి. 5 శాఖలకు సంబంధించి చాలా సీరియస్ ఎఫర్ట్ పెడుతున్నారు. ఈ సిన్సియారిటీకి ఫిదా అవుతున్నారా నాయకులు, అందుకే Janasena వైపు క్యూ కడుతున్నారు అనేది చర్చ.